बोले तुम्हें बारह हजार को देता हूँ बोले, मैकेनिक को बारह हजार को दिया होता मैं तेरह हजार में देता हूँ।
ఉమ్. ఆ.
ఉమ్.
चलो तेरह हजार मत दे तू।
ఓ ఇస్తాడు పో.
ఏమో అన్నా, ఏమైనా తీసుకునే కాడ ఇది చేస్తున్నాడు.
అవు మళ్ళా తెలుసు కాబట్టి మాట్లాడతాడు ఆయన.
ఉన్నింది చెప్తున్నాడు, ఉన్నింది
ఏం తెలుసు
ఆయన
చెప్తున్నాడు.
ఆయనకి?
ఆయన మెకానిక్.
పెట్టి కొట్టి చూడు, ఒక్కటే కిక్ ఇస్తాడు.
ఏం చేయండి, ఏడ కొట్టాలా?
అన్ని వద్దునా అన్ని.
ఒక్కడే కిక్,
అరే భయ్ భాష
ఉండు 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 కొంచెం ఉండు.
ఒక్కడే కిక్కే, ఒక్కడే కిక్
మా
ఓకే, కొ- కొడతాడు, కొట్టండి.
ఇస్తాడు.
అవుతుంది అన్నా, నాకు కూడా తెలుసు అవుతుంది,
కొట్టు
అవుతుంది.
కొట్టు కొట్టు కొట్టంలే, కిక్కు కొట్టంలే.
నాకు అవసరం లేదు అన్ని.
బోర్ గీర్ అన్ని ఓకే ఉన్నాయి, బోర్ గీర్ అన్ని ఓకే ఉన్నాయి, సెల్ఫ్ లేదు.
తెలుసు తెలిసిందా?
अरे
తెలుసు.
भाषा भाई मैं क्या बोल रहा हूँ तुम्हारे को, तुम्हें कहाँ भी ले जाओ, फोन भी मैकेनिक कितना भी दे रहा उससे बढ़ो हजार रुपये मैं ले
ఆ, లేదు.
ఆ,
ఆ, చలో
चला बीस हजार को लेने दे, इक्कीस हजार मैं दे दूँ।
ఇది అయ్యే ఇది అయ్యే పని కాదు. మీరే మీరేం చెప్తారు చెప్పండి.
అదే చూడు మామ,
ఏం మామ ఇది పంచాయతీ?
ఏదో శనగలు తిని చేయి కడుకున్నట్లు రాలా.
నువ్వే చెప్తున్నావు కదా అన్న,
రెండు మాటలు నువ్వే
ఆ,
పన్నెండు పన్నెండు వేలకి నువ్వే మాట్లాడే ఇయ్యలే అంటున్నావు.
చెప్తున్నావు. ఆ,
ఎలా
ఇప్పుడు పోదాంపా, ఏడగనా పోదాంపా.
అంతే.
ఆ.
ఆ, రైట్.
ఈయన మెకానిక్ పదమూడు అంటే నేను పద్నాలుగు ఇస్తా, వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తా, మాట్లాడుకో.
ఉమ్. పద్నాలుగు ఇస్తా. రెడీనా మళ్ళీ?
ఏమో అయ్యే పని కాదు బాబు.
ఆ, ఏం మామ ఇట్లా పట్టుకుని వచ్చినావు నువ్వు?
కొంచెం కొంచెం ఇటురా,
వేరే బండి మాట్లాడకూడదా?
ఏమో ఈసారు తీసుకుంటా అంటే తీసుకొచ్చిన.
ఇటురా, కొంచెం ఇటురా.
ఏమో బండి రన్నింగ్ గిన్నింగ్ బాగుంది చూడండి.
అది
हाँ बादशाह भाई झूठ नहीं बोल रहा हूँ बादशाह भाई, तुम्हें बारह हजार को दे तुम बोलेंगे तो उन बारह हजार को खरीदा मैं तेरह हजार दे दूँ, उसको नहीं दिया था मैं,
మళ్ళా మళ్ళా క్యా? ఆ, ఆ,
तुम्हारा एक हजार लेकर मैं क्या करूँ जाजी?
हाँ उसको दिया बारह हजार को, उसके नहीं तेरह हजार को मैं खरीदता हूँ।
ఆ.
అమ్ముకుంటా ఏమో.
నీ
మామా ఆయన పన్నెండు వేలకి వాళ్ళకి అని వంద వెయ్యి రూపాయలు ఎక్కువ ఇచ్చి మనం తీసుకున్నాం.
ఏమమ్మా? ఆ. లే, అనవసరం మోసపోతుండే మా మామ. ఇప్పుడు ఇప్పుడు నువ్వు వచ్చినావు కాబట్టి.
అదే కదా నాకు నువ్వు దేవునిలోకి వచ్చినావు నువ్వు.
మామ నీకు కూడా గుర్తు పెడతా నేను, మామ నీకు కూడా గుర్తు పెడతా నేను.
ఆ, వచ్చినావు నువ్వు. ఆ.